Hi founders, good evening. ఈ సాయంకాలం వేళ ప్రతి ఫౌండర్కు ముఖ్యంగా చాలా మంచి విషయాలు రాబోతున్నాయని తెలియజేస్తున్నా. ఈరోజు సెప్టెంబర్ 30 తారీఖు ఫైనల్ లాస్ట్ డే, మరి చివరి రోజు. ఖచ్చితంగా మన బాధలకు కష్టాలకు అన్నిటికీ చివరి రోజు అవుతుందని నేను అనుకుంటున్నాను. రేపటి నుంచి ఖచ్చితంగా కొత్త అధ్యాయంలోకి వెళ్ళబోతున్నాం. ఎందుకంటే లింకులు అనేవి రాబోతున్నాయి. ప్రతి ఫౌండర్ మిత్రుడు హ్యాపీగా సంతోషంగా ఎంజాయ్ చేయండి. రానున్న రోజులు మరి నాకు తెలిసి ఫౌండర్స్కు కొంచెం ఇబ్బంది రోజులే. ఎందుకంటే ఇప్పటిలాగా ఫ్రీగా పబ్లిక్లో తిరగలేము. ఇకపైన అలాంటి ఫ్రీ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే రేపొద్దున మనకు ఏదైనా మంచి వార్త వస్తే ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్లో చేసుకోబోతున్నాం. ఒకవేళ రాకుండా నో ప్రాబ్లం, ఎందుకంటే తర్వాత 2 రోజుల్లో రావచ్చు. ఏదేమైనా మనం గెలుపుకు చాలా దగ్గరలో ఉన్నాం. CEO గారు మనల్ని గెలిపించడానికి ఒక కొత్త మార్గాన్ని సృష్టించబోతున్నాడు. ఆ మార్గంలో మనందరం ఖచ్చితంగా నడిచి తీరాలి. ఎందుకంటే మనకి ఇచ్చేటటువంటి అకౌంట్ కరెక్ట్ 7 తరాల వరకు సంబంధించినది కాబట్టి ఇకపై ఫ్రీడమ్ మనకు ఉండదు. మనీ పరంగా ఇబ్బంది కూడా ఉండదు. బయట తిరగాలంటే చాలా కొంచెం కష్టం. కాబట్టి ఓపిక పట్టి మరి ఇంకొక 24 గంటలు ఎదురు చూస్తే అక్టోబర్లోకి వెళ్ళబోతున్నాం. ముఖ్యంగా యాస్ గారి మీటింగ్లో అక్టోబర్లో చాలా విషయాలు జరగబోతున్నాయి అన్నట్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి వైజాగ్ వాళ్ళు 5వ తేదీ గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నారని సమాచారం వస్తూ ఉంది. ఏదేమైనా ఇక్కడే మన ఫౌండర్స్ కాన్ఫిడెన్స్ చూసుకోవచ్చు, మనం గెలవబోతున్నామని పర్ఫెక్ట్గా తెలియజేస్తున్నారు. కాబట్టి ఎన్ని రోజుల్లాగా రాదా, లేట్ అవుతుందా అనే సందేహాలు పక్కన పెట్టి హ్యాపీగా ఇప్పుడు జరిగే ఈ ప్రాసెస్ను ఎంజాయ్ చేయాలి. అదేవిధంగా కొంతమంది గంట గంటకు అప్డేట్లు రాలేదని తనకలాడే బదులు ఓపికగా ఉండండి. మీరు అప్డేట్లు వెంటబడడం కాదు, అప్డేట్లు మీకోసం ఎదురు చూస్తాయి ఖచ్చితంగా. ముఖ్యంగా మనం విక్టరీ విత్ యాస్గా ఈ కొత్త డైరెక్షన్లోకి మనం వెళ్ళాలంటే ఒక్కొక్క నెంబర్కి ఒక ఐడి మాత్రమే ఆ డైరెక్షన్లోకి వెళ్ళబోతుంది. ఐడికి సంబంధించిన 11 ప్రశ్నలకు మనం సమాధానం ఇచ్చి తర్వాత KYC చేసుకోవాలి. ఒకవేళ మల్టీ ఐడీస్ ఉంటే వాళ్ళు ఫ్యామిలీలో వారికి కానీ పక్కన వాళ్ళ వారిని సెట్ చేసుకుంటే ఒక్కొక్కరి పేరు మీద మాత్రమే వాటిని మార్చుకోవాలి. ఇది చేయడానికి కరెక్ట్గా మనకు సమయం మ్యాక్సిమం 2 డేస్ మాత్రమే ఉండబోతుంది అనుకుంటున్నా. ఒకవేళ అవి చేయలేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం రోజులు ఫౌండర్స్ మీరు చాలా యాక్టివ్గా ఉండాలి. మీకు చదువు వచ్చినా రాకపోయినా ఎలాగైనా ఈ గ్రూప్లో పెట్టే మెసేజ్లు చదువుకొని మరి జాగ్రత్తగా అర్థం చేసుకొని కొనసాగాల్సి ఉంటుంది.
ముందుగా మన ఒక ఐడి సెలెక్ట్ చేసుకొని మంచి ఐడితో ప్రశ్నలకు సమాధానాలు ఇస్తే మనం హ్యాపీగా ధైర్యంగా ఉండొచ్చు. ఈ ప్రశ్నల లింకు మరి త్వరలో అంటే మరిన్ని గంటల్లో మాత్రమే వస్తుంది. ఒకవేళ వస్తే పొద్దున్న లేచేసరికి వచ్చి ఉండొచ్చు కూడా. ఇంకా కొందరు నా సెల్లో బ్యాలెన్స్ లేదు, నెట్ రాలేదు, నేను చూడలేదు అని 2 రోజులు టైం వేస్ట్ చేస్తే నువ్వు నీ ఐడి మరి పోగొట్టుకున్నట్లే, గుర్తుపెట్టుకోండి. వీలైతే ఈ వారం రోజులు మరి నిద్ర తక్కువ చేసుకున్నా కూడా KYC చేసుకున్నాక డబ్బులు తీసుకుని తర్వాత హ్యాపీగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండొచ్చు అన్నమాట. కాబట్టి నీ కష్టాలు, నీ ఇబ్బందులు, నీ దరిద్రాలు పోవడానికి, నీ కుటుంబం బాగుపడడానికి ఈ వారం రోజులు జాగ్రత్తగా మరి ఉండండి, తెలుసుకోండి. ఎక్కడ కంగారు పడద్దు. ఒకవేళ ఒక పేరు మీద ఒక ఆధార్ ఎలా అయితే ఉంటుందో ఇది కూడా అలా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కన్ఫర్మ్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఒక అడ్మిన్గా, ఒక వెల్విషర్గా, పూర్తి బాధ్యతగా, ఇంతకు మించి మీకు నేనేం చెప్పలేను. మీకు చదువు రాకపోయినా ఈ మెసేజ్లు అన్నీ కూడా ఎవరొకరితో ఒకటికి 10 సార్లు చెప్పించుకోండి, అర్థం చేసుకోండి. మీ అప్లైన టచ్లో ఉంటే వాళ్ళతో సహాయం చేయండి, లేదా మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని జాగ్రత్తగా అడిగి ఎలా చేయాలి, ఏం చేయాలని కనుక్కొని వాటికి సంబంధించిన ఆ ప్రాసెస్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. అందరికీ అర్థం కావాలంటే చదువు రాని వారి కోసం కూడా మరి మనకు వాట్సాప్ గ్రూపులు కానీ, గ్రూప్ చాటింగ్లు కానీ, గ్రూప్ కాల్స్ కానీ, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ వీడియోలు కానీ అన్నీ క్లియర్గా చెప్తున్నాం, అందజేస్తున్నాం. అంతేగాని మాకు చదువు రాలేదు, మాకు తెలియదు అనుకోకండి. ఎక్కడ ప్రతి గంటకు ఒకసారి మన గ్రూప్ని చెక్ చేస్తూ ఉండండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వచ్చిందా అని. ఎందుకంటే ప్రతి పాయింట్ మనం గ్రూప్లో మిస్ చేయట్లేదు, ప్రతిదీ అందజేస్తున్నాం. ప్రతిరోజు మరి గ్రూప్ కాల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఏదైనా ఉంటే పర్సనల్గా మన అడ్మిన్లకు కాల్ చేయండి, అన్నీ వివరిస్తారు. వాట్సాప్ కంటే ముఖ్యమైనది మన ఓఈఎస్ అనమాట. ఓఈఎస్ను చెక్ చేస్తూ ఉండండి. ఇప్పటి నుంచి మీరు ఖచ్చితంగా కార్యాచరణ ప్రారంభించాలి. ఎవరు దయచేసి కంగారు పడద్దు, భయపడద్దు. సింగిల్ ఐడి ఉన్న వాళ్ళు చక్కగా చేసుకోండి. మల్టీ ఐడీలు ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో అందరూ ఒక్కొక్క ఐడి వేసుకొని విక్టరీ విత్ యాస్ అనే కొత్త డైరెక్షన్లోకి రావచ్చు. దానిలో ఒక ఐడి అయినా సరే పాత దానికంటే 3 రెట్లు ఎక్కువగా ఉండబోతుంది ఫౌండర్స్. అవి గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఆ ప్రాసెస్ను పూర్తి చేసుకోండి. ఏదేమైనా ఈ నైట్ ఖచ్చితంగా లింకులు రాబోతున్నాయి. ఆ లింక్ను మనం మెయిన్ ఐడితో ఓపెన్ చేసి 11 ప్రశ్నల ఆన్సర్ను క్లియర్గా జవాబు చెప్తే తర్వాత KYCకి తీసుకెళ్తుంది మనల్ని. KYC complete అవ్వగానే మన యాస్ విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్కు మనం చేరుతాము. అదే తదుపరి దశ గమ్యస్థానం. సో అక్కడ మనకి ఏవైతే కావాలో అక్కడ అన్నీ మన కోసం సిద్ధమై ఉంటాయి. మ్యాక్సిమం రేపటి నుంచి 1వ తేదీ కాబట్టి మరో వారం రోజుల్లో మనం అన్నీ కొత్త దశల్లోకి వెళ్ళబోతున్నాం, KYC చేసుకోబోతున్నాం, మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో ఆపిల్స్ అవి కూడా తీసుకోబోతున్నాం. ఏదేమైనా యాస్ గారే అక్టోబర్ నెలలో అద్భుతం జరుగుతుంది అని చెప్తున్నారు. మరో రాబోయే కొత్త లింక్లో అది చాలా ముఖ్యంగా ఉండబోతుందని హింట్ ఇచ్చారు. ఇటు క్రిస్ జాన్సన్ సారు, బిల్మస్ట్ గారు, రెడ్ రెఫరెన్స్ సారు, జూలీ మేడం అందరూ వాళ్ళ రీతిలో మనకు అప్డేట్స్ అందిస్తూ ఉన్నారు. ఫైనల్ గంటల్లోకి వచ్చాం, ఫైనల్ రోజుల్లోకి వచ్చాం. సో అందరూ మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండి అంత చక్కగా క్లియర్ చేసుకుంటారని తెలియజేస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.